ఈ చెట్లన్నింటినీ ఓసారి బాగా గమనించండి. వీటికో గమ్మత్తుంది. చెట్లన్నీ దగ్గర దగ్గరగా ఉన్నాయి. కానీ వీటి కొమ్మలు మరో చెట్టు కొమ్మతో కలవట్లేదు. దాదాపు ఆ చెట్లన్నీ అలాగే ఉన్నాయి. సాధారణంగా ఏదైనా అడవుల్లో పెరిగే చెట్లు కానీ దగ్గర దగ్గరగా ఉంటే వాటి కొమ్మలు ఒకదానికొకటి అతుక్కుని ఉంటాయి, లేదా ఒకదానికొకటి చుట్టుకుపోతాయి. కానీ ఇక్కడ అలా జరగదు. ఎంత దగ్గరగా ఉన్నా ఒక చెట్టు కొమ్మలు మరో చెట్టు కొమ్మలతో అస్సలు కలవ్వు. ఎందుకిలా జరుగుతోంది? ఇలాంటి విచిత్రమైన చెట్లు ఎక్కడున్నాయి? మీకు వీటి గురించి తెలుసుకోవాలని ఆసక్తి ఉంటే ఈ వీడియోను చూసేయండి. టచ్ మీ not మొక్కల గురించి మీకు తెలిసే ఉంటుంది. వీటి ఆకుల్ని మనం ముట్టుకుంటే అవి ముడుచుకుపోతాయి. అలాగే ఆ చెట్లు ఒకదానికొకటి అతుక్కోవు. వాటి మధ్య గ్యాప్ ఉంటుంది. ఈ చెట్లు కూడా అలాంటి లక్షణాలే కలిగి ఉన్నాయి. కాకపోతే టచ్ మీ not మొక్కలు చిన్నవిగా ఉంటాయి. కానీ ఈ చెట్లు చాలా ఎత్తు పెరుగుతాయి. వీటినే crown shyness చెట్లు అంటారు. సహజంగా అడవుల్లో చెట్ల మధ్య గ్యాప్ ఉండదు. ఒకదానిపైన మరో దాని కొమ్మలు వాలుతుంటాయి, ఇరుకుగా పెరుగుతాయి. కానీ crown shyness చెట్లు అలా కాదు. ఒక చెట్టుకు మరో చెట్టు టచ్ కాదు. వాటి మధ్య గ్యాప్ ఖచ్చితంగా ఉంటుంది. ఆ చెట్ల కిందకు మనం వెళ్ళి చూస్తే అక్కడ మనకు ప్రతి చెట్టు దేనికదే విడివిడిగా అన్నట్లు కనిపిస్తుంది. ఇవో రకమైన జాతి చెట్లు. ఈ జాతి చెట్లు ఇంకా చాలా ఉన్నాయి. వీటి అన్నింటిలోనూ ఈ లక్షణం కనిపిస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుంది? అతుక్కోకుండా ఎలా పెరగగలవు అన్నదానికి మాత్రం ఖచ్చితమైన ఆన్సర్ లేదు. అదో మిస్టరీ అంతే. ఈ చెట్లపైన ఎన్నో పరిశోధనలు చేశారు. కానీ అసలు కారణం మాత్రం కనిపెట్టలేకపోయారు. 1920 నుంచి ఈ పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఎన్నో రకాల కారణాలు తెరపైకి వచ్చాయి. అవేవీ సైన్స్ ముందు నిలబడలేకపోయాయి. ఎందుకు అనే ప్రశ్న ప్రశ్నలాగే ఉండిపోయింది. వృక్షజాతుల్లో ఒక్కొక్కటి ఒక్కో రకమైన లక్షణాలు కలిగి ఉంటాయి. అదేవిధంగా ఈ చెట్లకు ఇదో లక్షణం అయి ఉండొచ్చు అని తేల్చారు. మరి ఇలాంటి లక్షణం ఎందుకుంది? దానివల్ల ఈ చెట్లు పొందుతున్న ప్రయోజనం ఏంటి అన్నది మాత్రం ఎవరికీ అర్థం కాలేదు. ఒక చెట్టుకు పురుగులు పడితే అవి పక్క చెట్టుకు సోకకుండా ఉండేందుకు ఇలా మెయింటైన్ చేస్తాయనే అభిప్రాయం ఉన్నా అలా ఎలా చేయగలుగుతున్నాయనే ప్రశ్నకు మాత్రం ఆన్సర్ లేదు. ఈ చెట్లపైన కొన్ని రకాల ఊహాగానాలున్నాయి. జనరల్గా చెట్ల కొమ్మలు గాలికి ఊగుతూ ఉంటాయి. గాలి ఎక్కువగా వస్తే కొమ్మలు బాగా కదిలి విరిగిపోయే ప్రమాదం ఉంటుంది. కొన్ని సందర్భాలలో పక్కనుండే చెట్లు కూడా దెబ్బతింటాయి. మరికొన్నిసార్లు కూలిపోతాయి. ఇవన్నీ పర్యావరణంలో చెట్లకు జరిగే నష్టాలు. ఈ చెట్లలో నష్టాలను తగ్గించుకునే గుణం ఉందని భావిస్తున్నారు. వీటి కొమ్మలు టచ్ అవ్వకుండా ఉండటం వల్ల గాలి వచ్చినా పెద్దగా సమస్య ఉండదని, అలా తమను తాము కాపాడుకునేందుకు ఈ వృక్షాలు ఇలాంటి పద్ధతి ఫాలో అవుతున్నాయనే అభిప్రాయం ఉంది. అదే నిజమైతే మరి ఇలాగే మిగతా చెట్లు ఎందుకు చేయట్లేదని డౌట్ కూడా ఉంది. 1955లో ఆస్ట్రేలియాకు చెందిన ఓ ఫారెస్టర్ ఈ చెట్ల గురించి ఒక కొత్త విషయం కనుక్కున్నారు. ఈ చెట్ల కొమ్మల చివర వచ్చే చిగుర్లు సెన్సార్లను కలిగి ఉన్నాయట. సున్నితమైన ఆ చిగురులు తమను ఏవీ టచ్ చేయకుండా జాగ్రత్త పడతాయట. అందుకే గ్యాప్స్ మెయింటైన్ చేస్తున్నాయట. అయితే తాజాగా జరిగిన పరిశోధనల్లో మరో కొత్త విషయం చెప్పారు. అదేంటంటే ఫైటోక్రోమ్ ఫోటో రిసెప్టర్స్. ఇదో రకమైన కాంతి చర్య. ఇందులో ఒక చెట్టు నుంచి మరో చెట్టుకు ఫార్ రెడ్ లైట్ ప్రసరిస్తుంది. ఈ కాంతిని పక్కనుండే చెట్లు గ్రహిస్తున్నాయి. దీనివల్ల తన పక్కన మరో చెట్టు ఉంది అని గ్రహిస్తున్న ప్రతి చెట్టు పక్కనున్న చెట్టుతో లింక్ లేకుండా మెయింటైన్ చేస్తోంది. లింక్ లేకుండా ఉండేందుకు ఈ చెట్ల చివరి భాగాలు అవసరమైతే పెరుగుదల లేకుండా ఆపేసుకుంటున్నాయని పరిశోధకులు చెబుతున్నారు. ఇవి అంచనాలు మాత్రమే. ఇదే ఖచ్చితమైన కారణం అనేందుకు కూడా ఆధారాలు లేవు. ఈ భూమి మీద ఇంత విచిత్రమైన చెట్లు ఉన్నాయంటే ఎవరికీ నమ్మబుద్ధి కాదు. కానీ ఇది నిజం. అయితే ఇలాంటి చెట్లు ఇక్కడ తప్ప ఎక్కడా కనిపించవు. అందుకే వీటి గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. చెట్లకు ప్రాణం ఉంటుందన్న సంగతి తెలుసు, కానీ ఇలా ప్రత్యేక లక్షణాలు కూడా ఉంటాయనే సంగతి మాత్రం కాస్త కొత్తగా విచిత్రంగానే అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.